ఇదిగో సూర్య, నువ్వు అడిగిన మాత్రలు. ఇందులో ఒక మాత్ర వేసుకో, నిజాన్ని కనిపెట్టు. అది సరే, వీటిని నువ్వు ఎలాగిస్తావు?
దానికి దారుంది.
పాలు తాగు.
ఇదిగో జ్యూసు, నీకు ఇష్టం తీసుకొచ్చాను.
Thanks. అప్పుడే తాగేశావా? సూర్య, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
నాకు చాలా తలనొప్పిగా ఉంది, రేపు మాట్లాడుకుందామా?
సరే, నాకు తలనొప్పిగా ఉంది, నేను వెళ్ళి నిద్రపోతాను.
ఈ డైరీలో రాసున్నది నా మనసుకి సంబంధించిన విషయం. ఆ రోజు పిడుగులు, ఉరుములు, బాగా గాలి. నేను నా నిద్రని పోగొట్టుకున్నాను. ఎవరో తెలియని వ్యక్తి నన్ను బాగా ఆకట్టుకున్నాడు. అతని ప్రతి కదలిక నన్ను బాగా డిస్టర్బ్ చేసింది. ఇది నాకు కొత్తగా అనిపించింది. కరెక్టో తప్పో తెలీదు, కానీ అతన్ని మళ్ళీ మళ్ళీ చూడాలనిపించింది. నా ఒంటరితనం అతన్ని మర్చిపోనివ్వకుండా చేసింది. తెల్లారింది. కానీ ఎందుకనో అతన్ని నేను మర్చిపోలేకపోయాను. ఇంకా అక్కడే ఉన్నాడా అని వెతికాను. కానీ అతని ఇంట్లో నా ఫ్రెండ్ని చూశాను.
నేను మా ఫ్రెండోళ్ళ ఇంటికి వచ్చాను, తర్వాత కాల్ చేస్తాను. బాయ్. హాయ్.
హాయ్.
రా.
ఉండు, నేను వస్తాను.
హోయ్, నేను నిన్నొకటి అడగాలి అడగాలి అనుకుంటున్నాను.
ఏంటది?
ఎప్పుడు నువ్వు మార్కెట్కు వెళ్ళినా ములక్కాళ్ళున్నాయా లేదా అని చూస్తావు కదా, నీకు వయసైపోయిందన్న ఇంగితం ఉందా లేదా?
ఆ రహస్యం నీకు కూడా తెలిసిపోయిందా?
నీకు తెలిసిందంటే ఇంకెవరికి తెలుసు?
అయ్యో, అలాగేనే.
మూసుకొని రా. ఇదిగో, ఆ మళ్ళీ ఇంట్లోంచి అడుగు బయటికి పెట్టదు.
అవునే,
ఈ ఇంట్లోపలికి ఎందుకు వెళుతోంది?
అదే అర్థం కావట్లేదే.
సరే పద పోదాం.
సరే సరే పద.
హాయ్ మళ్ళీ.
Hi Bhavani, what a surprise. ఇక్కడేం చేస్తున్నావు?
ఇది మా అన్న వాళ్ళ ఫ్రెండ్ ఇల్లు. రా మళ్ళీ.
ఆహా,
ఇతనే మా అన్నయ్య.
హాయ్.
హాయ్. తను పిలిచిందని నేను వెళ్ళాను. కానీ నేను అక్కడ చూసింది నాకే పెద్ద సర్ప్రైజ్. అక్కడ నా ఫోటోని చూశాను.
మళ్ళీ మా అన్న ఫ్రెండ్ పేరు ముఖిల్.
హాయ్.
హాయ్.
తినే మళ్ళీ నా క్లాస్మేట్, మన ఆపోజిట్లోనే ఉంటుంది.
Oh please sit down. మీరు ఏమైనా తింటారా?
వద్దు, ఏం వద్దు. నేను భవానీని చూశాను, అందుకే వచ్చాను, లేకపోతే రాను.
ఎందుకు, మీ ఇల్లు ఏమైనా జైలా?
అలా కాదు, నాకు బయటికి రావడం ఇష్టం ఉండదు.
ఏ డ్యామ్ కాడికి వెళ్దాం, వస్తావా?
వద్దే, నువ్వు వెళ్ళరా.
నా నంబర్ ఉంది కదా నీ దగ్గర, నీకు ఏ హెల్ప్ కావాలో ముగ్గిల్ని అడుగు, ఓకే?
ఉంది. ఓకే. సరే, వస్తాను. బాయ్.
హలో.
హలో భవానీ, నేను మల్లిని.
చెప్పు మళ్ళీ.
నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. మీ ఫ్రెండ్ ఇంట్లో నా ఫోటో ఎందుకుంది? అతను అక్కడికొచ్చి 2 రోజులే అవుతోంది. నేను ఇంతకు ముందెప్పుడు అతన్ని చూడలేదే.
నువ్వు చూడకపోతే ఏంటి, ముగ్గిల్ నిన్ను చూశాడు కదా.
అర్థం కాలేదే.
చెప్తున్నాను తప్పుగా అనుకోకు, నీకోసమే తను ఎదురింటికొచ్చాడు.
ఏమంటున్నావే?
నిజంగా. ఎందుకని నేను చెప్పానంటే నీకు ఇంట్రెస్టింగ్గా ఉండదు, నువ్వే అడిగి తెలుసుకో. ముగిల్ చాలా మంచివాడు, నాకు బాగా తెలుసు. సూపర్ క్యారెక్టర్, అంతే చెప్పగలుగుతాను. బాయ్.
Okay, bye.
Please come.
ఆ రోజు అతను నాతో ఏదో చెప్పబోతున్నాడు అనిపించింది. ఏంటి?
మళ్ళీ నేను నిన్ను 2 సంవత్సరాలుగా ప్రేమిస్తున్నాను. ఆ విషయం నీకు తెలీదు. నువ్వు కాలేజ్కి వెళ్ళినప్పుడల్లా దూరం నుంచి నువ్వు నన్ను చూడాలని నేను తప్పించేవాడిని. సరే, అలా నడుస్తూ మాట్లాడదామా? ఇప్పుడు నువ్వు చదువుని కంప్లీట్ చేసావు. నేను నీకోసమే ఎదురింట్లోకి రెంట్కొచ్చాను. ఇవన్నీ కూడా నీకోసమే. నేను పెళ్లి చేసుకుని నీతో సంతోషంగా జీవించాలని ఆశపడుతున్నాను. మళ్ళీ ఇదిగో నీ ఫోటో. నీకు తెలియకుండా తీశాను, తప్పే. అయినా కాబోయే భార్యని ఫోటో తీయడం తప్పు కాదనిపించింది. అందుకే నిన్ను చూడాలి, నా ప్రేమ నీకు చెప్పాలని ఆశపడ్డాను. ఇప్పుడు చెప్పేశాను. నీ సమాధానం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. వస్తాను.
నాకేం చెప్పాలో తెలియలేదు, కానీ అతని ధైర్యం బాగా నచ్చింది.